స్వచ్ఛ భారత్ కార్యక్రమం అనేక నూతన ఒరవడులకు నాంది పలికింది. గ్రామాలు, పట్టణాలతో అన్ని ప్రాంతాల్లో పక్కాగా అమలవుతోంది. ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్వచ్ఛతను పాటిస్తున్నారు. అయితే స్వచ్ఛతలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందగా ఓ గ్రామం ఆ జిల్లాకే ఆదర్శంగా నిలుస్తోంది. మరిన్ని వివరాలు. స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభానికి ముందు వరకు గ్రామంలో పరిశుభ్రత అంతంత మాత్రంగానే ఉండేది. దీంతో అనేక అనారోగ్య సమస్యలు తలెత్తేవి. ప్రధాని మోదీ స్వచ్ఛ భారత్ అభియాన్ చేపట్టిన తర్వాత జిల్లాలోని ప్రతి పల్లె పరిశుభ్ర ప్రాంతంగా మారింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 481 గ్రామ పంచాయతీలుండగా ప్రతి గ్రామ పంచాయతీ ఓడిఎఫ్గా గుర్తింపు పొందింది. అంతేకాదు, జాతీయ స్థాయిలో జిల్లాకు స్వచ్ఛ భారత్ అభియాన్లో మూడవ బహుమతి దక్కింది. అయితే స్వచ్ఛతలో నాగినేనిప్రోలు రెడ్డిపాలెం జిల్లాకే ఆదర్శంగా నిలిచింది. 10 లక్షల నగదు అవార్డు దక్కించుకుంది. ముఖ్యంగా నాగినేనిప్రోలు రెడ్డిపాలెం గ్రామంలో ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మించారు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు, రోడ్ల పరిశుభ్రత, తడి చెత్త, పొడి చెత్త సేకరణ వంటివి నిరంతరం కొనసాగుతున్నాయి. సేకరించిన చెత్తను డంపింగ్ యార్డుకు చేర్చి ఎరువుగా మారుస్తున్నారు. అంతేకాదు, గ్రామాన్ని ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాలపై గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సమిష్టి కృషితో గ్రామానికి అవార్డు దక్కిందని చెప్తున్నారు.
గతంలో 2014 స్వచ్ఛ భారత్ మిషన్ రాకముందు గ్రామంలోని మహిళలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు సార్. బహిర్భూమికి వెళ్ళడం వల్ల, ఊరు పరిసర ప్రాంతాలు, తర్వాత చెరువు ప్రాంతాలకు వెళ్ళడం వల్ల చాలా ఇబ్బందిగా పడేవారు. నాగినేనిప్రోలు గ్రామ పంచాయతీకి స్వచ్ఛ భారత్ మిషన్ కింద 10 లక్షల రూపాయలు కూడా రావడం జరిగింది సార్. ఆ 10 లక్షల రూపాయలు ఫైనాన్షియల్గా గ్రామ పంచాయతీకి చాలా ఉపయోగపడ్డాయి సార్.
అయితే గత 2014లో మాత్రం దానికంటే ముందు చాలా అంటే చాలా ఘోరంగా ఉండేదండి. అంటే మా ఊరు. ఇప్పుడు లేడీస్ టాయిలెట్ కానీ బయటికి అదే బాత్రూమ్స్ వాడుకోవటానికి కానీ అంతకుముందు లేకపోయేది. ఇప్పుడు మన స్వచ్ఛ భారత్ తరపు నుండి మాకు అన్ని సౌకర్యాలు అందించారు. బాత్రూమ్స్ కానీ ఇబ్బంది పడకుండా లేడీస్ని కొంచెం అంటే బయటికి వెళ్ళాలంటే గతంలో చాలా సిగ్గుతో ఇబ్బంది పడే రోజులు ఉండే, ఇప్పుడు చాలా బాగుందండి.
ఇప్పుడు టాయిలెట్స్ కట్టించాక, స్వచ్ఛ భారత్ టాయిలెట్ కట్టించాక మా బాధలు పోయాయండి. ఇప్పుడు ఉదయం లేవగానే చెత్త ట్రాక్టర్ వచ్చి మా ఇంట్లో ఉన్న చెత్త చెదారాన్ని తీసుకెళ్తుంది. ఒకప్పుడు వర్షాకాలంలో చెత్త ఇంట్లో పెట్టుకొని అనేక రోగాలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డాము. ఈరోజు చెత్త తీసుకొని వెళ్తున్నారు. మళ్ళీ ఒకటి స్వచ్ఛ భారత్ కింద డ్రైన్స్ కాలువలు తీపిస్తున్నారు. వాటి వల్ల మాకు ఎలాంటి రోగాలు లేకుండా మంచిగా.
స్వచ్ఛ కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామని, ప్రధాని మోదీ చేపట్టిన స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా గ్రామాలన్నీ పచ్చదనం, పరిశుభ్రతతో కళకళ్లాడుతున్నాయని చెప్తున్నారు. Bureau report, Doordarshan news.